వస్తాను నేను. తోలు పోయినా ఆగది.
అటు ఇటు కొట్టారు మళ్ళీ.
పోలీస్ స్టేషన్ వెనకాల ఏ అలా మీరు అటు అటు వాళ్ళ కనుక అటు పోరే. అందుకనే మీరు ఎండకుండా మాకు కూడా
రమేష్ అన్న,
అంటే ఎన్ని ఎన్ని బస్తాలు అంటే మరి డెబ్బై కిలోలు
దా లోపల రా, ఇటు వెనక.
నువ్వు ఉన్నా, నేను మళ్ళీ చేస్తానా? శ్రీరాంపూర్లో.
ఇటు చూడు,
మీరు ఎండలు ఉంటారు.
శ్రీరాంపూర్ శ్రీరాంపూర్
ఈ మధ్యలో పెట్టుడు ఎంత మంచి.
వడ్ల కొనుగోలు మార్కెట్.
వంద గ్రాములు ఎక్కువైనా నువ్వే రెస్పాన్సిబిలిటీ. నీ జీతం
మీరు అంటారు కానీ మళ్ళీ పెడతారు.
జాగ్రత్త. ఇక్కడ మీ దగ్గర పోయినసారి కూడా ప్రాబ్లం రాలేదు పెద్దగా. అంతకుముందు సార్ వచ్చిన పోయినసారి సెట్ అయ్యాను. ఒక ఐకే పిల్లలనే
తిరుపతి జరగన్నా.
అట్లే ఉండరు.
సార్ సార్ ఒక్క నిమిషం సార్.
ఇంకో నటుకరా, ఇంకో నటుకరా.
ఇటు అందరూ అరే అన్న ఇటు ఇటు అన్న మీరు జర అన్న వెనుకకు రా.
నువ్వు పంపియే రాకేష్.
ఎందుకే కష్టం సార్, ఒక్కసారి చూడరా,
అప్పటి నుంచి అడుగుతున్నారు.
చూడు ఓ అమ్మాయి చూడు.
అన్ని ఫోటోలు తీసుకో.
రైట్ పోయి అయిపోయింది.
సరిపోయినా?
రైట్ పోయి.
మరొక మీరే సత్యమ్మ, సత్తక్క
నేనే సార్.
ఇక్కడనే మీరు ఉండరా మా అందరు కూర్చోండి. ఒక నిమిషం ఉన్నాయి కుర్చీలు ఆడ కూర్చోండి. మీరు కూర్చోండి, చెల్లె కూర్చోండి, అందరు కూర్చోండి. ఈరోజు మరి అదేవిధంగా ఇవాళ ప్యాడీ కొనుగోలు సెంటర్ కూడా ప్రారంభించుకున్నాం. మరి గతం నాలుగు సార్లు ఎట్లయితే నడిచిందో ఈసారి కూడా ఎక్కడ గింజ కటింగ్ ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు. కానీ దయచేసి మీరు ఒకటి ఏంటంటే ఎట్లా విజ్ఞానం ఉన్నాడు ఆయన చెప్పిండు కదా దించుతాడు అట్లా కాదు. మాది మేము ఎంత ఏ కోసం పడతామో మాకు తెలుసు, నాకు తెలుసు, ఇక్కడ సారే కూడా తెలుసు, మా వేదిక మీద తిరుపతి తెలుసు, మా మండల పార్టీ ఫ్రెండ్ తెలుసు. ఇలా రైస్ మిల్ల మీద మెడ మీద కత్తి పెట్టి ఇవాళ మన పేరు తడిసినా దించిపించింది. నేనేమంటున్నా అంటే మ్యాచర్ వచ్చే విధంగా మీరు మంచి ఆరబోసుకొని పదిహేడు మ్యాచ్లు వచ్చినాక మీరు జోకితే బాగుంటుంది. వాళ్ళకు కూడా వాళ్ళు కుప్ప ఇది నెట్టేసుకున్నాక కూడా వాళ్ళ కూట కూడా వడ్డు నల్లబడకుంటుంటాయి, వడ్లు ముక్క పడకుంటుంటాయి. కాబట్టి దీన్ని అందరం కూడా మరి పాటించాలి రైతులు అని చెప్తూ సన్న వడ్ల బోనస్ కూడా ఏ సంఖ్య వస్తుంది, ఇప్పుడు వానకాలం వస్తాయి, వాడు కూడా వీళ్ళు కూడా ప్రచారం చేశారు చాలామంది. కానీ పోయినసారి ఎట్లా వచ్చినాయో సన్న వడ్ల బోనస్ కూడా అట్లే వస్తాయి. కాకపోతే ఏంటంటే పోయినసారి ఏ సంఖ్య అప్పుడు నాకు కొంత అంటే ఇంట్రెస్ట్ లేకుండే, ఎందుకనంటే నాకు మనం రైతుగా నాకు తెలుసు కాబట్టి మనందరం కూడా చిన్న పిల్లలప్పటి నుంచి ఓ యా క్వింటల్ వడ్లు పట్టిస్తే యాభై కిలో బియ్యం కూడా అంత పరమవుతుంది. ఇవాళ ఏమైంది, ఇవాళ గవర్నమెంట్కు మనకి ఇచ్చేది వెయ్యి కోట్లే బోనస్, కానీ రెండున్నర మూడు వేల కోట్ల నష్టమైంది గవర్నమెంట్. ఇప్పుడు అన్ని బియ్యం పడతా అంటే ఎక్కడ యాభై వెళ్తారు, అరవై రెండు అరవై అరవై ఏడు అరవై ఎనిమిది రావాల్సిన అవటం ఇవాళ కనీసం యాభై కిలోల బియ్యం వెళ్తారు. పెద్ద నష్టం గవర్నమెంట్, వేల కోట్ల నష్టం. అది అన్నం కూడా అంటే కూడా వాళ్ళు ఏదో సరిగ్గా ఏమైందో కానీ ఇదైతే ఈ బోనస్ అయితే ఏ సంఖ్య కూడా వస్తుంది, తర్వాత వానకాలం బోనస్ బోనస్ కూడా వస్తుంది. కటింగ్ అనేది ఉండదు, కటింగ్ అనేది జరగదు. మీరు ఎవ్వరు కూడా రైతు దయచేసి ఇక్కడ ఉన్నటువంటి రైతు సోదరులకు నేను ఒక విజ్ఞప్తి, మీరు అటు ఇటు అటు ఇటు అటు ఇటు అయి మీరు టెన్షన్ పడి ఆగం ఆగం కాకూడదు. మీరు ఏం ఇబ్బంది ఉండదు. రైతు అమ్ముకున్నాక మీరు ఇంటికి పోయి ఫ్యాన్ కింద కూర్చోరు, మీ వడ్లు దించిపిచ్చేది. మీ ఇవాళ వడ్లు మీరు అమ్ముకొని పోతే మీరు సింగిల్ విండో కానీ ఐకేపీ కానీ వాళ్ళు మీకు రిసిప్ట్ ఇస్తారు. మీరు ఇంటికి వెళ్ళి ఫ్యాన్ కింద కూర్చుంటే ఇవాళ వడ్లు చెప్తే తెల్లారేది మర్నాడు మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. ఒక వారం రోజులు లోపలనే సన్న వడ్ల బోనస్ కూడా పడుతుంది పోయినసారి పడ్డట్టు. కాబట్టి అందరూ కూడా, ఎందుకంటే మన పోయినసారి అరవై కోట్లు వచ్చింది వానకాలంలో, ఈసారి నేను ఏ సెంటర్ పోయినా కూడా అంత సన్న వడ్లే అంటారు. అంటే నాకు తెలిసి వంద కోట్ల పోతాం మనం. మళ్ళీ మన పెద్దపల్లి కాన్స్టిట్యూన్సీలో వంద కోట్ల తగ్గాయి. ఇక మనమే ఉంటుంది రాష్ట్రాలు, పోయినసారి మనమే హైయెస్ట్, ఈసారి కూడా మనమే ఉంటాం. కాబట్టి అందరూ ఓపిక ఉండి మంచిగా చేసుకొని రైతులు మ్యాచర్ పదిహేడు వచ్చేదాకా శారదా గారు మీరు కూడా కొంచెం ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకొని సెంటర్ సింగిల్ విండో సిఓ గారు సెంటర్లు మీరు కూడా ఎమ్మెల్యే గారు మాది ఏం ప్రాబ్లం లేదని మీరు సంఘాలు గుద్దుకోకూరి.